హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చిట్టి బంగాళదుంపల కూర వండుదాం. ఇదిగో బంగాళదుంపలు నీళ్ళల్లో నానబెట్టాను. మనం ముందుగా చిన్న చిన్న బంగాళదుంపలు తీసుకోవాలి. ఇలాగా తీసుకుని కాసేపు మట్టిపోతుందని నీళ్ళల్లో నానబెట్టాను. వీటిని ఇలా కుక్కర్లో వేసుకుని ఉడికించుకోవాలి. అప్పుడు ఉడికించుకున్నాక మగ్గించుకోవాలి. ఈ కూరకైతే ఇగో ఈ టమాటాలు, 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు తరిగాను. ఇవి మిక్సీ పట్టుకోవాలి. ముక్కలు బంగాళదుంపలు ఉడికాయి అనమాట. ఇవి ఇలా పెచ్చులు చేసుకోవాలి. మొత్తం అన్నిటిని ఇలా ఒలిచేసుకుంటే మనకి ఇలా రౌండ్గా తయారవుతుంది. వీటిని నూనెలో వేగించాలి. ఇప్పుడు ఇలా మొత్తం ఒలిచేసుకోవాలి. ఉప్పేసి కొంచెం ఉడకబెట్టాను. ఈ ఫోర్క్తో ఇలా చేసుకుంటే ఈ మనం పెట్టే మసాలా గ్రేవీ పీల్చుకుంటుంది అన్నమాట. స్టవ్ వెలిగించేస్తాను. ఈ లోపు నూనె కాగుతుంది. ఆయిల్ వేస్తున్నాను. వీటిని ఒకసారి వేపుకుంటే బాగుంటుంది. నూనె కాగింది. ఒక్కొక్కటి మెల్లిగా అందులోకి ఇలా వేసుకోవడం, నిదానంగా వేపుదాం వీటిని. ఇలా జరుపుకోవాలి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే బాగుంటుంది, మెత్తగా ఉంటుంది కూర.
ఇగో ఫ్రెండ్స్ వేగాయి కదా, ఇప్పుడు ఇంకా వీటిని తీసేసుకుందాం. తీసేసుకుని ఇంక వీటిలోనే పోపు వేసుకుందాం మనం. పోపు వేస్తున్నాను వీటిలో. ఆవాలు వేసాను, కొంచెం జీలకర్ర వేస్తున్నాను, మిరపకాయలు వేసాను, అంతే, ఇంకేం వేయను నేను వాటిలో. నేను మిక్సీ పట్టి ఉంచాను ఉల్లిపాయను, టమాటా మిక్సీ పట్టి ఉంచాను కదా. ఇప్పుడు ఈ గ్రేవీ ఇందులో వేసుకుంటే కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు ఈ గ్రేవీ వేస్తున్నాను. 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు మిక్సీ పట్టించాను. కొంచెం సేపు వేగనిద్దాం. కొంచెం పసుపు వేస్తున్నాను. కూరకు సరిపడా కారం కూడా వేస్తున్నాను. మసాలా పౌడర్ వేస్తున్నాను. మసాలా, పలావ్ మసాలా ఇది. కొంచెం సాల్ట్ వేస్తున్నాను.
ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని ఇందులో వేసుకోవాలి. ఈ పొటాటోకి మనం హోల్స్ పెట్టాం కాబట్టి ఈ మసాలాది పీల్చుకుంటుంది. ఇప్పుడు మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. కొంచెం వాటర్ పోసాను. మెల్లిగా ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. చిన్న మంట మీద ఉంచి 2 నిమిషాలు మూత పెడుతున్నాను. అలా ఫ్రెండ్స్, కూర తయారైంది. చక్కగా మగ్గిపోయాను నేను. ఇంకా మనం రైస్లో కానీ పలావ్లో కానీ వేసుకు తింటే చాలా బాగుంటుంది. మగ్గిపోయింది, ఇంకా స్టవ్ కట్టేస్తున్నాను. కూర నచ్చిందా మీకు? చిట్టి బంగాళాదుంపల కూర ఇది. మీరు కూడా తయారు చేసుకోండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.